న్యాయాధిపతుల గ్రంథం 7వ అధ్యాయం 9వ వచనం. ఆ రాత్రి యెహోవా అతనితో ఇట్లనెను, నీవు లేచి దండు మీదకి పొమ్ము, నీ చేతికి దానిని అప్పగించెదము. స్తోత్రం దేవా సర్వోన్నతుడా, ఈరోజు ఈ యొక్క వాక్యపు వెలుగులో మమ్మల్ని నడిపించి బలపరిచి విత్తబడుతున్న వాక్యం వ్యర్థం కాకుండా ప్రతి ఒక్కరిలో నాటబడి నూరంతల పంట అనుభవించిన కృప చూపించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని ఉన్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, చాలా జాగ్రత్తగా గమనించాలి. ఇక్కడ దేవుడు చెప్తున్న మాట చాలా అద్భుతమైనటువంటిది. ఇక్కడ ఏంటి అని మనం చూసినట్లయితే దేవుడు చాలా స్పష్టంగా మాట్లాడుతూ ఉన్నాడు. రాత్రి చెప్తున్నాడు, నీవు లేచి దండు మీదకు పొమ్ము, నీ చేతికి దాన్ని అప్పగిస్తానంటున్నాడు. లేచి అంటే నువ్వున్న పరిస్థితుల్లో నుంచి, నీ అంధకార శక్తుల బంధకాల్లో నుంచి, నీకున్న ప్రతి ప్రతికూల పరిస్థితుల్లో నుంచి నువ్వు లేవాలి. అక్కడే కూర్చుంటే నీకు విజయం రాదు. అదే పరిస్థితుల్లో కూర్చుని మాట్లాడుతూ ఉంటే నీకు విజయం రాదు. ఆ పరిస్థితులను దాటి, ఆ పరిస్థితులను విడిచి, ఆ పరిస్థితులను పక్కన పెట్టి ముందుకు వచ్చినట్లయితే నీవు విజయము చూస్తావు. నీకు అప్పగిస్తానంటున్నాడు దేవుడు. హల్లెలూయా. చూసారా, ఆ రాత్రి యెహోవా అతనితో ఇట్లా, నీవు లేచి దండు మీదకు పొమ్ము, నీ చేతికి దానిని అప్పగించేదను. పోవుటకు నీకు భయమైన యెడల నీ పనివాడైన పూరాతో కూడా దండుకు దిగిపొమ్ము. వారు చెప్పుకొనుచున్న దానిని వినిన తరువాత నీవు ఆ దండులోనికి దిగిపోవుటకు నీ చేతులు బలపరచబడునని చెప్పగా అతడు అతని పనివాడైన పూరాయి ఆ దండులో ఉన్న సన్నద్ధుల యొద్దకు పోయిరి. హల్లెలూయా. మిద్యానీయులను అమాలేకీయులను తూర్పు వారును లెక్కకు మిడతల వలె ఆ మైదానంలో పరుండి వారి ఒంటెలు సముద్ర తీరమందున ఇసుక రేణువుల వలె లెక్కలేనివై ఉన్నాయి. హల్లెలూయా. వింటున్నారా ప్రియులరా? ఈరోజు నీ సమస్యలు లెక్కలేనివై ఉన్నాయి. నీకున్న అప్పులు, అనారోగ్యాలు, పేదరికము, ఒంటరితనము, మానసిక ఒత్తిళ్ళు, కృంగుదల, నిరుద్యోగం, ఇలా అనేక సమస్యలు ఎలా ఉన్నాయో తెలుసా? మిద్యానీయులకున్నటువంటి లెక్కకు మిడతల వలె ఆ మైదానంలో పరుండి ఉన్నాయి. నీ జీవిత మైదానంలో సమస్యలు పరుచుకుని ఉన్నాయి, సమస్యలు చుట్టుకుని ఉన్నాయి. ఎస్, అయితే ఎలా ఉన్నాయంటే వారి ఒంటెలు సముద్ర తీరమందున్న ఇసుక రేణువుల వలె లెక్కలేనివై ఉన్నాయి. బ్రదర్, నా సమస్యలు లెక్కలేని సమస్యలు బ్రదర్. మా జీవితం అంతా అంధకారంలో ఉన్నది. లెక్కలేనటువంటి పరిస్థితులు గుండా మేము వెళ్తూ ఉన్నాం. చాలా భయంకరమైన పరిస్థితులు మేము అనుభవిస్తూ ఉన్నాం అంటున్నారా మీరు?
అయితే దేవుడు చెప్తున్నాడు, నేను నీకు అప్పగిస్తాను. హల్లెలూయా. నీ చేతికి దాన్ని అప్పగిస్తాను. నీ సమస్య ఏదైనా దాని జుట్టు నీ చేతిలో పెడతాను. ఆ సమస్య యొక్క అంతు నువ్వు చూసే అవకాశాన్ని నీకు ఇస్తున్నాను. కానీ నువ్వు లేచిరా, ఉన్న స్థితిలోనే ఉండి బాధపడకు, అక్కడే ఉండి ఆ సమస్య గురించి ఆలోచన చేయకు. కాబట్టి నువ్వు లేచిరా, లేచిరా, లేచిరా అంటున్నాడు దేవుడు. హల్లెలూయా. వింటున్నారా ప్రియులారా? ఈ రోజున యేసయ్య నీతో మాట్లాడుతూ ఉన్నాడు. యేసయ్య నీ జీవితంలోనికి మరి మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి నువ్వు ఇప్పుడు నా సమస్య, నా బంధకాలు నన్ను ఆవరించాయి, ఇటువంటి బంధకాలు అనే మాట కాకుండా నువ్వు లేచిరా, నీ చేతికి నేను అప్పగిస్తాను. అది ఎటువంటి అప్పుల సమస్య అయినా, ఎటువంటి ఆర్థిక సమస్య అయినా, ఎటువంటి బంధకమైన, ఎటువంటి ప్రతికూల పరిస్థితి అయినా, ఎటువంటి సిచ్యువేషన్ అయినా సరే అది నీ చేతికి నేను అప్పగిస్తాను. దాని చేతిలో నువ్వు లేవు. ఆ సమస్య నిన్ను పట్టుకోవడానికి వీల్లేదు, ఆ సమస్య నిన్ను బంధించడానికి వీల్లేదు. నేను నీకు సమస్యను అప్పగిస్తా. అది ఎంత పెద్ద సమస్యనా, అది ఎంత పరిష్కరించలేనిది అనుకుంటున్నావు, నీ స్థాయికి మించిన అప్పు అనుకుంటున్నావేమో, నీ స్థాయికి మించినటువంటి ఆ పరిస్థితులు నిన్ను ఏలుబడి చేస్తున్నాయేమో. ఇక్కడ గిద్యోను యుద్ధానికి వెళ్తానికి కేవలం 300 మంది, కానీ అక్కడ ఉన్నటువంటి వారు ఒంటెలే ఇసుక రేణువులా ఉన్నాయంట. ఓ చూసారా ప్రియులారా, ఎలా ఉన్నాయంటండి? వారి ఒంటెలు సముద్ర తీరమందున్న ఇసుక రేణువులలో లెక్కలేనివై ఉన్నాయంట. ఆలోచన చేశారా? ఒంటెలే అన్నుంటే ఇంకా మనుషులు, వారి యొక్క సామాను ఇదంతా అసలు ఎంత ఉంటుందంటారు? అటువంటిది చూసి ఎంత భయపడవలసింది కేవలం 300 మెంబర్స్. హల్లెలూయా. అప్పగించేశాడు దేవుడు. కాబట్టి నీ శత్రు బలాలను చూసి నువ్వు భయపడొద్దు, నీ సమస్యల యొక్క బలాన్ని చూసి భయపడొద్దు, నీకున్నటువంటి మరి ఆ యొక్క వ్యతిరేకమైనటువంటి పరిస్థితిని చూసి నువ్వు భయపడొద్దు, నీకున్న వయసును చూసి భయపడొద్దు. అలాగే మరి ఇక అదే బ్రదర్ ఇన్ని జాబులు ఉన్నాయి, చాలా తక్కువ ఉన్నాయి అసలు అని దాన్ని చూసి భయపడొద్దు. ఇదిగో ఈ డిఎస్సి రాస్తున్నాను కానీ మాకున్న పోస్టులు చాలా తక్కువ, మాకున్న ప్రిపరేషన్ చాలా తక్కువ, మరి ఆ యుద్ధాన్ని నేను ఎలా జయించాలి? ఇది కాదు ఆలోచన చేయటం. దేవుడు చెప్తున్నా, నువ్వు లేచిరా, నువ్వు లేచి నేను చెప్పిన ప్రకారం నువ్వు చెయ్యి, నేను చెప్పినట్టు నువ్వు చెయ్యి, నీ చేతికి అప్పగిస్తాను. హల్లెలూయా. అది ఎటువంటిదైనా సరే, ఏదైనా సరే నీ చేతికి నేను అప్పగించేస్తాను. In the name of Jesus, నీ చేతికి నేను అప్పగిస్తాను అంటున్నాడు యేసయ్య. నీ చేతికి నేను అప్పగిస్తాను అంటున్నాడు. కాబట్టి ఈరోజు నువ్వు సమస్యతో సతమతమైపోతున్నావా? సమస్యను చాలా పెద్దగా చూస్తూ ఉన్నావా? నీకున్న రోగాన్ని, నీకున్న నిరుద్యోగాన్ని, నీకున్న గొడ్రాలతనం అనే సమస్యను, నీకు వివాహం జరగట్లేనటువంటి సమస్యను చాలా పెద్దగా చూస్తూ ఉన్నావా? దాని విషయంలో ఆలోచన చేస్తూ ఉన్నావా? అయితే ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు నీతోటే మాట్లాడుతూ ఉన్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు నీతోటే మాట్లాడుతూ ఉన్నాడు.
అటువంటి పరిస్థితుల నుంచి లేచిరా, అటువంటి ఆలోచన విడిచిపెట్టి లేచిరా. అక్కడే ఉండకు, అవన్నీ పక్కన పెట్టేసాయి. నువ్వు బెడ్ నుంచి లేచినప్పుడు ఎలాగైతే నీ బ్లాంకెట్ని, నీ దుప్పటిని తీసి పక్కన పడేసి నువ్వు బయటకు వస్తావు, అలాగే నువ్వు కప్పుకున్న ముసుగును, ఆ యొక్క ఆలోచనలను, ఆ యొక్క బంధకాలను తీసి పక్కన పడేసి రమ్మంటున్నాడు దేవుడు. వచ్చినట్లయితే నీ చేతికి అప్పగించేస్తాను. నువ్వు సమస్యల వలన ఉండటం దేవుని ఉద్దేశం కాదు. అప్పుల సమస్యలో, అనారోగ్యంలో, పేదరికంలో, నిరుద్యోగంలో, బంధకాల్లో ఉండటం దేవుని ఉద్దేశం కాదు. Hallelujah, hallelujah, thank you Jesus. కాబట్టి ఈ సమస్యను పరిష్కరించడం వల్ల కదే, దీంట్లోంచి నేను బయటపడలేనే, ఈ సిచ్యువేషన్ నుంచి నేను బయటపడలేనే, ఇంకా నా వల్ల కాదు, నేను జయించలేను, ఈ అప్పు నేను తీర్చలేను, ఈ రోగం నేను జయించలేను, ఇంకా ఈ జీవితం బాగుపడదు, ఇంకా నా భర్తతో నా జీవితం సెట్ కాదు అనేటువంటి పరిస్థితులు మీరు ఉన్నారేమో. దేవునికి అసాధ్యమైనది ఏమైనా కలదా? దేవుడికి అసాధ్యమైనది ఏమైనా ఉన్నదా? దేవుడు సాధించలేనిది ఏమైనా ఉన్నదా? మరి దేవుడు నమ్మినటువంటి నీకు అసాధ్యమైనది ఏమైనా ఉన్నదా అంటే నో డౌట్, లేనే లేదు. నమ్ము వారి వల్ల సూచక్రియలు జరుగుతాయంట. కాబట్టి నువ్వు నమ్మినట్లయితే, అలనాడు గిద్యోను నమ్మాడు, దేవుడు చెప్పిన మాటకు లోబడ్డాడు, లేచిరా అంటే లేచి వెళ్ళాడు, చెప్పింది చెప్పినట్టు చేశాడు. పట్టణాన్ని యుద్ధం చేయకుండా విజయం సాధించాడు. చేతికి మట్టి అంటకుండానే బంగారం తెచ్చుకోగలిగాడు. హల్లెలూయా. ఈరోజు మీ జీవితంలో కూడా ఇటువంటి అద్భుతాలను చూడాలంటే లేచిరా, లేచిరా, నువ్వున్న పరిస్థితి నుంచి లేచిరా, నువ్వున్న పరిస్థితి నుంచి పక్కకు రా, నువ్వున్న ఆలోచనలో నుంచి పక్కకు రా, అప్పుడు నేను నీకు అనుగ్రహిస్తానని చెప్తున్నాడు దేవుడు. హల్లెలూయా. నువ్వున్న పరిస్థితుల నుంచి పక్క వచ్చినట్లయితే దేవుడు నీకు విజయం ఇస్తాడు. నమ్ముచున్నారా? నమ్మిన వారు ఖచ్చితంగా పొందుకొని స్వతంత్రించుకుందరు గాక. ఆమేన్.